Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అనగానే ఖచ్చితంగా ఏదైనా ఒక నాన్ వెజ్ స్పెషల్ అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా! సో, ఈ మధ్య అస్సలు నాన్ వెజ్ రెసిపీస్ పెద్దగా షేర్ చేయలేదు. కార్తీక మాసం కదా అని చెప్పి. అంటే ఎవరు తినరు కదా అని పెద్దగా రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేదు. కానీ ఇవాళ మాత్రం chicken mandi biryani అయితే చేశానండి. అంటే చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉంటారు. సో, ఇంక ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం అయిపోయింది. అందరూ నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేశారా? సో, ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ mandi biryani ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతది. అసలు ఎంత బాగుందో నేనైతే మాటలతో చెప్పలేను. అలాగే ఇవాళ నా సండే రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాననమాట. ఇంకే వచ్చేసి ఇదిగోండి ఇవాళ పొద్దు పొద్దున్నే దోసలు, మా ఇంట్లో ఉల్లి దోసలు. ఈ దోస పిండి ఎలా కలిపానో మీకు ముందు వీడియోలో చూపించాను కదా! సో, చూడండి దోసలు ఎంత బాగా ఎర్రగా కాలాయో. ఆనియన్ దోసలు, పేపర్ దోస కూడా బావుంటది. బాగా వస్తది. ఇలా హ్మ్, ఊతాపంలా కూడా చాలా బావుంటదనమాట. సో, ఇంకా ఉల్లి ఉల్లి దోసేసుకొని తినేసాము. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతా ఉన్నాయండి. ఆహ్, ఇదిగోండి మా చిన్నోడికైతే ఇంక అలా హ్మ్, మా వారు చదివిస్తా ఉన్నారనమాట. పెద్దోడికేమో తెలుగు ఎగ్జాము. సో, వాడినేంటంటే చూడకుండా రాయమని చెప్పి కొన్ని క్వెషన్స్ అయితే ఇచ్చారు మా ఆయన. అవైతే వాడు అది ఎలక్ట్రిక్ స్లేట్ అనమాట. దాని మీద రాస్తా ఉన్నాడు. ఇంక చిన్నోడికేమో మ్యాథ్స్ ఎగ్జాము. నాకన్నీ వచ్చు, నాకన్నీ వచ్చని మ్యాథ్స్‌లో పెద్ద తోపులాగా కాలర్ ఎగరేస్తాడు మా చిన్నోడు. ఇంక వాళ్ళ డ్యాడీ పాపం ఇదొచ్చా, అదొచ్చా అని చెప్పి ఇంక అడుగుతా ఉంటే ఆహ్, వాడిని చూడండి ఆహ్, అమ్మ నువ్వు చదివిచ్చు అని నన్నడిగాడు. నేను చదివిస్తే నాకన్నీ వచ్చు అని చెప్పేసి నా మాట వినరండి వాళ్ళు. అదే వాళ్ళ డ్యాడీ అనుకోండి అస్సలు ఇంకా వేరే ఛాన్స్ లేదనమాట. కూర్చోవాలి అలాగా. కూర్చోమంటే కూర్చోవాలి, ఆడుకోమంటే ఆడుకోవాలి. అదే నేనైతే మాత్రం ఇంక నన్ను బురిడీ కొట్టిచ్చేసి ఎళ్ళిపోతారు ఆడుకోవడానికి. ఇంకందుకే ఆ చదువు విషయంలో ఎప్పుడు వాళ్ళ డాడీయే చూసుకుంటారు. మెయిన్‌గా ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి. ఇంకా వాళ్ళైతే అక్కడ చదువుకుంటా ఉన్నారు. ఇంకా మామయ్య అయితే కూర తెచ్చేసారు. ఆహ్, చికెను, మటను తెచ్చారు. నేనేమో ఇంటి దగ్గరికి ఫిష్ వస్తే ఫిష్ కూడా తీసుకున్నాను. కాకపోతే అది మీకు చూపించలేదులెండి. అంటే బాగున్నాయన్నమాట. బాగా ఫ్రెష్‌గా ఉన్నాయి. అందుకని చెప్పి ఫిష్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఈ లోపలేమో మామయ్య మటను, అలాగే చికెను తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కానీ మామయ్య ఏమో ఇవాళ శ్రావణి పిలిచిందని చెప్పి శ్రావణి దగ్గరికెళ్లారు. అంటే నన్ను అడిగారండి, అక్క మీరు అంటే మీ మామయ్య మీ దగ్గర ఉంటారా? శ్రావణి దగ్గర ఉంటారా? అని అడిగారు. మామయ్య ఇక్కడే ఉంటారండి. కాకపోతే శ్రావణి దగ్గరికి ఎళ్ళొస్తూ ఉంటారనమాట. ఆయనకి పనుంది అంటే పనికెళ్తారు. లేదంటే నా దగ్గర ఉంటారు. ఖాళీ దొ- అంటే ఖాళీ దొరికింది అంటే బోర్ కొడుతుంది అంటే శ్రావణి దగ్గరికెళ్ళొస్తారు. ఆ! పక్కనే అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ శ్రావణి వాళ్ళ ఇంటికి, మా ఇంటికి. సో, అటు ఇటు అలా వెళ్ళొస్తూ ఉంటారు అంతే. ఆహ్, అంటే అడుగుతున్నారు అందుకే చెప్పాను.
అయితే ఇంకా కర్రీ తెచ్చారు. సో, మామయ్యేమో అమ్మ శ్రావణి పిలిచిందమ్మా అని అన్నారు. సరే మామయ్య అని చెప్పి ఇంకా అందుకే ఇవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. మటను, ఫిషు అన్నీ కూడా. ఓన్లీ చికెన్ తోటి మాత్రమే ఆహ్, chicken mandi biryani అయితే చేస్తున్నాననమాట. సో, ఇంకోటేంటంటే మన సబ్‌స్క్రైబర్స్ అక్క మీరు నాన్ వెజ్‌ని ఎలా స్టోర్ చేస్తారు ఒకసారి చూపించరా అని అడిగారు. ఏం లేదండి, ఇదిగోండి నీట్‌గా చికెన్ అయినా, మటన్ అయినా, ఫిష్ అయినా నీట్‌గా కడిగేసి సాల్ట్ ఒక్కటే వేస్తాను. అయితే నేను మరీ అన్ని ఎక్కువ రోజులు నిల్వ చేయనండి నాన్ వెజ్‌ని. Maximum three days. ఇప్పుడు సండే కదా! సో, సండే ఆహ్, ఇప్పుడు చికెన్ వండుతున్నాను కదా! సో, మండే మేము మా ఇంట్లో నాన్ వెజ్ తినరు. సో, మండే ఏం వండను. ఆహ్, మళ్ళీ ఆహ్, ట్యూస్‌డే, వెనస్‌డే వండేస్తాననమాట వెంట వెంటనే. ఆహ్, ఒకరోజు ఇంకో ఫిషు, ఒకరోజు మటను అలా వండేస్తాను అంతే. ఆహ్, మరీ వారాలు, నెలలు అలా అయితే ఏం స్టోర్ చేయను. మాక్సిమం ఫోర్, ఫైవ్ డేస్ అండి. అంతకు మించి ఎక్కువ నాన్ వెజ్ అయితే స్టోర్ చేయను. సో, ఇదిగోండి కడిగేసిన తర్వాత సాల్ట్ ఏసేసాను. సాల్ట్ అంతా బాగా ఇలా కలిపేసాను. ఇలా బాక్సెస్‌లో ఏసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాననమాట అంతే. మరి మీరు మరి మీరు ఎక్కువ రోజులు నిల్వ చేయాలి అంటే మాత్రం ఆహ్, సాల్ట్ ఏసేసి చికెన్‌లో డీప్ ఫ్రీజర్‌లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటది. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే మీకు చెప్పాను కదా! chicken mandi biryani చేస్తున్నాను అని చెప్పేసి. ఇదిగోండి ఫస్ట్ అయితే నేను చికెన్‌ని కడిగేసి అందులో సాల్ట్ ఏసి పెట్టేసాను. అలాగే బాస్మతి రైస్ కూడా నానబెట్టేసాను. సో, ఇప్పుడు ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం నేనైతే కేజీ చికెన్‌కి కొలత చెప్తాను చూడండి. కేజీ చికెన్‌కి ఒక రెండు స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద స్పూన్ కారము, ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి, ఆ తర్వాత అర స్పూను ఆహ్, జీలకర్ర పొడి, అత- అలాగే గరం మషాలా హోమ్‌మేడ్ అయినా, బయట నుంచి అయినా పర్వాలేదు. గరం మషాలా అర స్పూను, పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను చికెన్ మసాలా. సో, ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. అల్లం వె- అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసేసాను. అలాగే సాల్ట్ ముందే వేసేసాను కాబట్టి ఇప్పుడెయ్యట్లేదు. ఇంక కొంచెం కలర్‌ఫుల్ కోసం ఇదిగోండి కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మీకు కావాలి అంటే వేయండి, లేకపోతే లేదు. నేనైతే జస్ట్ వీడియో కోసం కొంచెం కలర్‌ఫుల్‌గా ఉంటది కదా! అని వేశాను అంతే. సో, ఇప్పుడు మొత్తం అంతా మసాలా అంతా కూడా ఇలా చికెన్‌కి పట్టించేయాలి. బాగా ఉప్పు, కారం అంతా పట్టుకోవాలనమాట చికెన్‌కి. సో, అప్పుడే బావుంటది. కనీసం ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు రైసు నానాలి, అలాగే చికెన్ కూడా నానాలి. అప్పుడే ఉప్పు, కారాలన్నీ కూడా బాగా పట్టుకుంటాయి. ఈ లోపల ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసుకొని కొత్తిమీర, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకున్నాను నేనైతే. కట్ చేసేసుకొని ఆనియన్స్‌ని డీప్ ఫ్రై చేసుకుంటున్నాననమాట. సో, ఇక్కడ కేజీకి మీరైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ ఏసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకునిన తర్వాత పావు కేజీ ఆనియన్స్‌ని ఇదిగోండి ఇలాగ నలిపి, నలిపి వేయండి. అప్పుడైతే మనకి ఆనియన్స్ త్వరగా వేగుతాయి. బాగా వేగుతాయి. ఎర్రగా వేయించుకోవాలనమాట. ఇదిగోండి ఇలా కట్ చేసుకోండి పొడవుగా. పొడవుగా కట్ చేసుకున్నవి చేత్తోటి ఇలా బాగా చిదిపేసి వేసేసేయండి. వేసేసి అందులో కొంచెం సాల్ట్ గనక వేస్తే మీకు త్వరగా వేగిపోతాయన్నమాట. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా. సో, చికెన్‌లో చాలా స్పైసెస్ ఏసాం కాబట్టి పచ్చిమిర్చి ఒక మూడేసాను నేను అంతే.
పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకే కడాయిలో వండేసుకోవచ్చండి. రెండు మూడు కడాయిలు అవసరం లేదు. ఒకే కడాయిలో వండేస్తున్నాననమాట నేనైతే. ఫస్ట్ అయితే ఇదిగోండి ఆనియన్స్ అన్నిటిని కూడా ఆ ఆయిల్‌లో ఫ్రై చేసేసుకున్నాను కదా! ఆనియన్స్‌ని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసేయండి. ఇప్పుడు అదే కడాయిలో చికెన్‌ని మనం మ్యారినేష్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా! ఆ చికెన్ అంతా కూడా మరుగుతున్న ఆయిల్‌లో వేసేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలనమాట. ఫస్ట్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టండి. ఆ తర్వాత సిమ్‌లో పెట్టేసి బాగా కుక్ అవ్వాలి. కుక్ అవ్వాలి ప్లస్ వేగాలి అనమాట. ఎందుకంటే అది కొంచెం పెద్ద పీసెస్‌గా ఉన్నాయి కదా! సో, టైం పడతది వేగడానికి. హై ఫ్లేమ్‌లో పెడితే పైన వేగిపోతాయి గానీ లోపలికంతా కూడా వెళ్ళదనమాట. ఆ లోపలంతా హీట్ ఎళ్ళకుండా సరిగా ఉడకదు. కాబట్టి హ్మ్, మీరు బాగా సిమ్‌లో పెట్టుకొని చాలా సేపు ఫ్రై చేసుకోవాలనమాట. ఎలా అంటే కరకరలాడుతూ ఫ్రై అయిపోవాలి. మనకి పకోడీలాగా. అప్పుడైతేనే మనకి చాలా బావుంటది. లోపలంతా జ్యూసీగా ఉంటది. పైనంతా కూడా బాగా క్రిస్పీగా ఉంటది. మీరు కావాలి అనుకుంటే ఫస్టు ఫ్రై చేసేసిన తర్వాత మూత పెట్టుకొని కూడా కుక్ చేసుకోవచ్చు సిమ్‌లో. అయితే వాటర్ మాత్రం ఉండకూడదండి. వాటర్ అస్సలు లేకుండా బాగా ఫ్రై అయిపోవాలనమాట. వాటర్ కనుకుంటే గ్రేవీలాగా అయిపోద్ది. సో, గ్రేవీలా కాకుండా ఇదిగోండి ఇలాగా. మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా! వాటర్ ఎక్కడా లేకుండా ముక్కంతా ఎంత బాగా పకోడీలాగా అయిపోయిందనమాట. సో, ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని కూడా ఒక ప్లేట్‌లోకైతే తీసేస్తున్నాను. సో, మామూలుగా చికెన్‌లో అంటే బి బిర్యానీలో చికెను చాలామంది తినరు. చప్పగా ఉంటది అని. అంటే నేనే తినను. పీసెస్ చప్పగా ఉంటాయి. అంటే వైట్‌గా ఉంటాయి కదా! ఇలా ఎర్రగా ఉండవు. అదే ఎవరైనా ఆహ్, చికెన్ పీసెస్ బాగా ఇష్టంగా తినాలి అనుకుంటే ఇలా చేయండి. చాలా బా వచ్చిందండి చికెన్ మాత్రం తింటుంటే ఎంత రుచిగా ఉందో. సో, ఇప్పుడేంటంటే చికెన్‌ని ఒక ప్లేట్‌లోకి తీసేసుకున్నాం కదా! ఇప్పుడు అదే కడాయిలో ఇంకా ఆయిలు, మసాలాలు ఏమి వెయ్యట్లేదు నేనైతే. అదే కడాయిలో, అదే ఆయిల్‌లోనే ఫ్రై చేసుకున్న ఆనియన్సు, కొత్తిమీర, పుదీనా అలాగే ఆహ్, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయలేదండి. ఒక మూడేసాను అంతే. వేసేసాను. ఇదొచ్చేసి హోల్ గరం మసాలా. అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా, స్టార్ ఫ్లవరు అవన్నీ ఆయిల్‌లో ఏసేసాను. వేసేసిన తర్వాత ఒక కప్పు పెరుగైతే వేసేసానండి. వేసేసి ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. మనము చికెన్‌ని ఆయిల్‌లో ఫ్రై చేసాం కాబట్టి ఆ ఆయిలు చికెన్ ఫ్లేవర్‌తో ఉంటది. సో, రైస్‌కి కూడా ఆ చికెన్ ఫ్లేవర్ అనేది పట్టుకుంటది. సో, ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకునిన తర్వాత ఒకసారి ఆహ్, అంటే రైస్‌కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. మనం నానబెట్టుకున్నాం కదా! సో, ఆ రైస్‌కి సరిపడా సాల్ట్ ఏసేసుకొని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేను ఆహ్, బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్‌లో చూడాల్సింది ఏంటి అంటే పాత బియ్యం అనుకోండి, ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వెయ్యాలి. అదే కొత్త బియ్యం అనుకోండి, ఒక కప్పుకి ఒకటింపావు చాలు.
ఇంకా బాగా కొత్త బియ్యం అంటే తెల్లగా ఉన్నాయనుకోండి అవి కొత్త బియ్యం అనమాట. ఒక కప్పుకి ఒక కప్పు వాటరయితే చాలు. కొంచెం బ్రౌన్‌గా ఉన్నాయి అంటే అవి కొంచెం పాతబడిన బియ్యము. అప్పుడు ఒకటింపావు వేయాలి. బాగా నల్లగా ఉన్నాయి అంటే మాత్రం ఒకటికి ఒకటిన్నర వరకు వాటరయితే వేయాలండి. అది మీ దగ్గరున్న రైస్‌ని చూసి వాటరయితే మీరు వేసుకోవాలి. మరి ఒకటికి రెండైతే వేయకండి. ఒకటికి ఒకటిన్నర అయితే సరిపోతది బాస్మతి రైస్. సో, ఇంక ఇక్కడైతే ఇక్కడ నేను నాకు మరీ పాతవి గాదు, మరీ కొత్తవి గాదు. కాబట్టి ఒక గ్లాస్‌కి ఒకటింపావు వాటరయితే వేసుకున్నాను. నేను మొత్తం త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. సో, ఎసురేసేసాను. ఒకసారి ఎసురు చెక్ చేసుకొని సాల్ట్ సరిపోయిన తర్వాత రైస్ కూడా ఏసేసాననమాట. అంటే ఎసురు బాగా మరిగాక రైస్ ఏసేసాను. సో, అదైతే మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసాను. ఒక పది మినిట్స్‌లో మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోద్దనమాట. సో, చికెను చికెన్‌కి మసాలాలన్నీ పట్టుకొని చికెన్ చాలా టేస్టీగా ఉంటది. అలాగే ఆ చికెన్ ఫ్లేవర్‌తో రైస్ కూడా ఉడుకుతుంది కాబట్టి రైస్ కూడా చాలా బావుంటది. అయితే ఇది మరీ ఓవర్ స్పైసీగా ఉండదు. చికెన్ పీస్ మాత్రం బాగా స్పైసీగా ఉంటది. రైస్ మాత్రం ఓవర్ స్పైసీగా ఉండదు. ఎందుకంటే మనం ఇంక అందులో సెపరేట్‌గా స్పైసెస్ ఏమీ వేసుకోలేదు. అంటే కారము అలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి చాలా బావుంటదండి. పిల్లలు కూడా మా ఇంట్లో అయితే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అంటే అంత ఎక్కువ కారం లేదనమాట. చాలా బావుంది. సో, ఇంకిక్కడ దాంతో పాటు ఇంకా వెజిటబుల్స్ కూడా సలాడ్ కోసం ఇలా కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కీరా, అలాగే క్యారెట్ అవన్నీ కూడా. క్యారెట్ గాని, కీరా గాని కట్ చేసేటప్పుడు సెంటర్‌లో క్రాస్‌గా కట్ చేస్తే చూడండి మనకి ఆహ్, రౌండ్‌గా కాకుండా ఇలా ఓవెల్ షేప్‌లో కట్ చేసుకోవడం వల్ల వెజిటబుల్స్ చూడండి ఎంత పెద్దవిగా వచ్చాయో. సో, ఇలా కట్ చేసుకుంటే తినేటప్పుడు సలాడ్‌కి చాలా బావుంటదనమాట. అందుకే ఆనియన్స్, టమాటో, ఆ తర్వాత ఆ కీరా ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడేంటంటే ఇంకా తినేసిన తర్వాత ఏదైనా స్వీట్ ఉంటే బావుంటది. కాకపోతే స్వీట్ ఇప్పుడేం చేయలేం కాబట్టి లస్సీ చేస్తున్నాను. పెరుగు మిక్సీ జార్‌లో ఒక హాఫ్ లీటర్ పెరుగైతే ఏసేసుకొని, ఒక వంద గ్రామ్స్ వరకు పంచదార ఏసుకొని, ఒక ఐదు డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ ఏసుకున్నాను. అలాగే ఒక ఐదు, ఆరు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి. ఐస్ క్యూబ్స్ ఏసేసుకొని ఇంకా మిక్సీ చేసేస్తే లస్సీ కూడా రెడీ అనమాట. బిర్యానీ గానీ కొంచెం ఏదైనా స్పైసీగా ఉన్నప్పుడు ఇలా చల్ల చల్లగా స్వీట్‌గా తాగితే చాలా బావుంటది కదా! అందుకే ఈ కాంబినేషన్ అనమాట. సో, ఇదిగోండి లస్సీ అయితే చేశాను. యాక్చువల్‌గా mandi biryani అంటే ఫిషు, ఆ తర్వాత చికెను, మటను అన్నీ ఉంటాయి. మామయ్య గనుక ఉంటే చేసేదాన్ని. ఇంక మామయ్య లేరు కదా అని చెప్పి ఇంక మళ్ళీ నైట్‌కి వండుకోవచ్చులే అని చెప్పి ఇంకా చికెను ఆహ్, మటను అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. యాక్చువల్‌గా అవన్నీ కూడా చేసి ఆహ్, బాగా ప్రెజెంట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే తినేవాళ్ళు లేకుండా వండి ఎందుకు వేస్ట్ కదా అని చెప్పి ఇంకా ఫిష్ అన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేశాననమాట. ఇంకా లస్సీ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. తినిన తర్వాత తాగుదాంలే అని చెప్పి. ఇదిగోండి కరెక్ట్‌గా పది నిమిషాలు పట్టిందండి మీడియం ఫ్లేమ్‌లో కుక్ అవ్వడానికి. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఎక్కడ మనకి రైస్ విరిగిపోవడం గానీ అట్లా ఏమి లేదు. ఉప్పు, కారాలు అన్నీ కరెక్ట్‌గా సరిపోయాయి. చాలా బావుందనమాట రైసు. మండి బిర్యానీకి ఎప్పుడైనా సరే రైస్ అనేది ఓవర్ స్పైసీగా ఉండదు. కొంచెం నార్మల్‌గానే ఉంటదనమాట. మరీ స్పైసీగా ఉండదు.
సో, ఇదిగోండి మొత్తం రైస్ అంతా కూడా ఇలా ప్లేట్‌లో అయితే పెట్టేస్తా ఉన్నాను. అంటే ఇంకా మండీ ఆహ్, చూడ్డానికి మండీలాగా ఉండాలి అంటే ఇలా తాంబూలం ప్లేట్ ఉంది నా దగ్గర. అందుకని చెప్పి ఆ ప్లేట్‌లో పెడుతున్నాను. సో, మండీ ప్లేట్స్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయిలెండి. రౌండ్‌గా వచ్చి చాలా బావుంటాయి ఆ ప్లేట్స్. సో, నా దగ్గర లేవనమాట. అందుకని ఇంక ఈ ప్లేట్‌లో సర్వ్ చేస్తా ఉన్నాను. యాక్చువల్‌గా ఆహ్, త్రీ ఎగ్సే, ఫోర్ ఎగ్స్ పెడదాం అనుకుంటే ఒక ఎగ్గేమో పగిలిపోయింది. ఇంక అందుకే త్రీ ఎగ్సే బాయిల్ చేశాను. ఇంకా క్యారెట్సు ఇంక ఇవన్నీ. అంటే రైతా చేయలేదు. ఇంకా డైరెక్ట్‌గా ఈ వెజిటబుల్స్ తోటి తినేయడమేననమాట. రైతా తినట్లేదు. అందుకే లస్సీ చేశాను. ఇదిగోండి. అసలెంత ఆనందంగా ఉందంటే నాకు ఆ ప్లేట్ చూస్తుంటే, చూస్తుంటే చాలా కలర్‌ఫుల్‌గా ఉంది గదా! అది కాకుండా ఇలా చాలా చాలా చల్లగా ఉందనమాట క్లైమేటు. సో, ఇంత చలిలో ఇలాంటివి భలే ఉంటాయండి. ఆహ్, ఎండాకాలం కంటే కూడా బిర్యానీలన్నీ కూడా ఈ చలికాలం, వర్షాకాలం తింటే చాలా బావుంటది కదా! ఇంక మీరు ఆలస్యం చేయకుండా మీరు కూడా చేసుకొని తినేయండి. యాక్చువల్‌గా మా చిన్నోడు ఆహ్, ఇలా పకోడీలాగా ఇలా ఎర్రగా వేయిస్తే చికెను ఒక పీస్ తింటాడు. సో, లెగ్ పీస్ అడిగాడనమాట వాడు. వాడు అడిగాడు గానీ అసలు అదేం తినలేదు. జస్ట్ ఒక పావు పీస్ తినేసి మిగతాది వాళ్ళ డ్యాడీకి ఇచ్చేసాడు వాడు. కానీ తినేటప్పుడు మాత్రం వాడు ఎక్సైట్‌మెంట్ చూడాలి. ఇలా లెగ్ పీస్ పట్టుకొని ఇలా లాగి లాగి తింటున్నాడనమాట. వాడు తినింది తక్కువ, షో ఆఫ్ ఎక్కువ ఇచ్చాడు. ఇంక మా వారు, పిల్లలు ఇంక అందరం పెట్టేసుకొని ఇంకా తినేస్తూ ఉన్నామండి. బా నచ్చింది. పిల్లలు కూడా చాలా బా బావుందమ్మా అని అంటా ఉన్నాడు. పీస్ కూడా చాలా బా ఉడికిందనమాట. మనము చికెన్ని ఆహ్, మ్యారినేట్ చేసి పక్కన పెట్టేస్తాం కదా! సో, సాల్ట్ ఏయడం వల్ల ఏమవుతాయంటే చికెన్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోతదండి. ఇదిగోండి ఇంక మా వాళ్ళందరూ చూడండి ఎంత ఇష్టంగా తింటా ఉన్నారో. ఏదైనా చేసుకున్నప్పుడు ఇష్టంగా తింటేనే గదా చేసినోళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటది. వీడు చూడండి అది పెద్ద తినేవాడిలాగా అంత పీసు, అమ్మ నాకు పెద్ద పీస్ ఎయ్యని చెప్పి పెద్ద పీస్ ఏయించుకున్నాడు. కానీ వాడు తినింది లేదు ఏమీ లేదు. ఆ ఎగ్ తిని కొంచెం చికెన్ తిన్నాడు అంతే. కానీ చికెన్ మాత్రం చాలా బావుందండి. సో, ఇంకలా మధ్యాహ్నం లంచ్ అయితే అలా అయిపోయింది మా సండే. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు చదువుకుంటా ఉన్నారు. మేమైతే బయటికెళ్తా ఉన్నాము. ఆహ్, డీమార్ట్‌కెళ్తున్నాం అనమాట. పిల్లలకి కొన్ని బుక్సు, ఇంకా ఎగ్జామ్ ఉంది, పెన్సిల్స్ అవి కావాలని చెప్పి ఏవేవో అడిగారు. ఇంకా మా వారు కూడా మా వారి షాపింగ్ ఏదో ఉందట. సో, నా షాపింగ్ అయితే ఏం లేదులెండి. అసలు నా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకేం కొనకూడదని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే పండగొస్తుంది కదా! సో, పండగొస్తుంది అంటే ఇంక బోలెడంత ఖర్చుంటది. ఇంక అందుకే అస్సలు నేను ఇంకేమి షాపింగ్ చేయకూడదని చెప్పి మైండ్‌లో పెట్టుకున్నాను. కాకపోతే మా వారికి కావాల్సినవేంటో ఇంకా ఎళ్తా ఉన్నాము. డీమార్ట్‌కెళ్ళాం కానండి, అక్కడ అసలు డీమార్ట్‌కెళ్ళామంటే మన కళ్ళు అసలు కామ్‌గానే ఉండవండి. ఏమి కొనకుండా రావాలి అంటే అస్సలు మనసైతే ఒప్పుకోదు. అన్నీ పెద్ద పెద్ద బెడ్ షీట్సు ఇంకా అసలు అన్నీ ఆఫర్స్‌లో ఉంటాయి గదా! డీమార్ట్‌కెళ్తే మాత్రం. డీమార్ట్‌కెళ్తే అదేంటో తెలియని ఒక ఆనందం వస్తది. అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నీ రీజనబుల్ ప్రైస్‌లో దొరుకుతది కదా ఇక్కడైతే.
సో, సండే అయినా సరే కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారండి మరి ఎందుకో. అంటే ఆన్‌లైన్ షాపింగ్ పెట్టారనమాట. డీమార్ట్ వాళ్ళు కూడా హోమ్ డెలివరీ ఇస్తామని చెప్పి పెట్టినట్టున్నారు. అందుకే ఇంత రష్ లేదు. ఇదివరకైతే బోలెడంత రష్ ఉండేది. ఇప్పుడు కొంచెం తక్కువే. అయితే ఇంక లోపలికొచ్చాము. ఇది చూసారా అండి జీడిపప్పు వాళ్ళెంత తెలివంటే త్రీ ట్వంటీ రూపీస్ అని ఉందండి. నేననుకున్నాను హాఫ్ కేజీ జీడిపప్పు త్రీ ట్వంటీ రూపీస్ అంటే మేలే కదా! తీసుకుందాం అని చెప్పి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకో దగ్గరేమో త్రిబుల్ ఫోర్ ఉంది. అంటే four hundred and forty four rupees ఉంది. నాకేమో అర్థం కాలేదు. ఏంటి కాజు త్రీ ట్వంటీ రూపీస్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనుంది. ఇటువైపు దాని మీదేమో ఆహ్, four hundred and forty four rupees ఉంది. ఇదేంటి సీను <laughs> అనంటే ఇంక మా వారు చెప్తున్నారనమాట. అంత సీన్ లేదు. అది త్రీ ట్వంటీ అనేది కోడు. కాజు త్రీ ట్వంటీ అనేది కోడు. దాని ప్రైస్ వచ్చేసి four hundred and forty four rupees half K G అని డీటెయిల్‌గా చెప్తే, అయితే నాకేం వద్దులే అని చెప్పి పెట్టేసానక్కడ. ఎందుకంటే శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర ఆహ్, హోల్‌సేల్‌గా జీడిపప్పు అమ్ముతారండి. మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్‌కే కేజీ జీడిపప్పు ఇస్తారనమాట. చాలా బావుందండి. నేను తెప్పించుకుంటున్నాను టూ మంత్స్ నుంచి. సో, ఇంక అక్కడి నుంచే తెప్పించుకుంటానులే అని చెప్పేసి ఇంక డీమార్ట్‌లో జీడిపప్పు అయితే తీసుకోలేదు. పక్కన పెట్టేశాను. మరి మీ ఇంటి దగ్గర జీడిపప్పు కాస్ట్ ఎంతుందో నాకు చెప్పండి ఒకసారి తెలుస్తది నాకు కూడా. ఇంకా అక్కడి నుంచి అసలు నేనేం తీసుకోలేదండి. కళ్ళు అలా మూసుకొని మేడ మీ పైకొచ్చేసాను ఫస్ట్ ఫ్లోర్‌కి. ఎందుకంటే చూసినవన్నీ తీసుకోవాలనిపిస్తది. ఎందుకులే చాలా బడ్జెట్ క్రాస్ అవుతుందని చెప్పి తీసుకోలేదు. ఇంక పైకొచ్చిన తర్వాత ఇంక పిల్లలకి ప్లాంక్ ఒకటి ఇరిగిపోయిందనమాట మా చిన్నోడిది. వాడి కోసం వచ్చి ఇంక పెద్దోడికి కూడా తీసుకుంటానని చెప్పి మా వారు. నేనైతే వద్దు వాడికి ఉంది కదా! ఎందుకు తీసుకోవడం అని చెప్పి పెద్దోడికైతే వద్దని చెప్పాను. ఇంక సరే అని మా వారేమో ఆహ్, ఎంతైనా పెద్ద కొడుకంటే ఇష్టం అనమాట మా ఆయనకి. అందుకని చెప్పి పెద్దోడికి కూడా తీసుకుంటానే అంటే, ఎందుకండి ఉంది కదా వాడికి ఇంకోటి ఎందుకు వేస్ట్. ఇంక అందుకే వద్దని చెప్పేసాను. ఇంక పెన్సిల్ బాక్సు, ఎరేజర్‌లు, షార్ప్‌నర్‌లు ఇంక అన్నీ అలా చూస్తా ఉన్నారనమాట. సో, నేనేమన్నానంటే, సరే మీరు చూసుకుంటా ఉండండి సార్. మేమైతే ఎళ్ళి మాకు కావాల్సినవి ఏదైనా ఉంటే చూసుకుంటాము అని చెప్పేసి పక్కకొచ్చాను. అవి వస్తే ఇదిగోండి బెడ్ షీట్స్ చాలా బాగున్నాయండి. ఆహ్, అంటే ఫైవ్ హండ్రెడ్‌కి అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది. కానీ జస్ట్ చూసానే గానీ తీసుకోలేదు. ఎందుకంటే ఆహ్, ఇంకా ఉన్నాయి. ఇంకెందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. నాకైతే ఇదిగోండి ఇది భలే నచ్చిందండి. ఇది కంఫర్టర్ అనమాట. ఆహ్, లెవెన్ హండ్రెడ్ అలా ఉంది. లెవెన్ హండ్రెడో, లెవెన్ ఫిఫ్టీయో ప్రైస్ ఉంటది ఉండండి చూపిస్తాను. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అంటే ఈ చలికాలం అసలు ఇది కప్పుకొని పడుకుంటే అసలు ఇంక లేవబుద్ధి అవ్వదనమాట. అంత బావుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్‌గా ఉందో.
అన్ని కలర్స్ బానే ఉన్నాయి. డల్ కలర్సే మరీ బ్రైట్ కలర్స్ ఏం గాదు. బావున్నాయి. <smacks lips> కానీ ఇంక తీసుకోలేదు. అయితే తీసుకుంటానండి. ఆహ్, ఈ మధ్య కొంచెం షాపింగ్‌లు ఎక్కువయ్యాయి. అందుకే తీసుకోలేదు. ఒక మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ కావాల్సినవన్నీ కూడా మళ్ళీ ఒక దగ్గర రాసి పెట్టుకొని ఏవేం కావాలో మళ్ళీ తీసుకుంటాననమాట. అయితే ఫ్లిప్‌కార్ట్‌లో ఇది కూడా ఆర్డర్ చేశాను. సిక్స్ హండ్రెడ్ రూపీస్‌కి ఈ మ్యాటు. కానీ ఇంత పెద్దది లే- లేదు. ఇది నైన్ హండ్రెడ్ రూపీస్‌కి చాలా పెద్దదుంది. అయితే నేను మొన్న సోఫా కవర్స్ అవన్నీ ఆర్డర్ చేసినప్పుడే చేశాను. మరెందుకో అది రాలేదు. ఆహ్, ఇంక క్యాన్సిల్ అయిపోయింది. ఆహ్, ఇంక మళ్ళీ పెట్టలేదు. ఇంక అందుకే మళ్ళీ ఇప్పుడు తీ- చూద్దాం తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంక తీసుకోలేదు. ఇప్పుడేం వద్దులే అని. అయితే ఇదిగోండి ఇవి సోఫా కవర్సు. నాకు నేను సోఫా కవర్స్ కొన్నప్పుడు నాకు చెప్పారండి. "అక్క మీరు తీసుకున్న సోఫా కవర్సు ఎయిటీన్ హండ్రెడో, నైన్టీన్ హండ్రెడో అండి నేను తీసుకుంది. అది చాలా ఎక్కువ ప్రైస్ అక్క. డీమార్ట్‌లో థర్టీన్ హండ్రెడ్‌కే వస్తుంది" అని చెప్పన్నారు. సో, అప్పటినుంచి చూస్తున్నాను డీమార్ట్‌కి ఎప్పుడెళ్తానా అవి చూస్తానా అని చెప్పి ఇవే అనమాట అవి. నా దగ్గర ఉండేలాంటివే. కానీ అండి నా దగ్గర ఉండేటివి ఇవి క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉందండి. ఆహ్, అంటే పట్టుకుంటే తెలుస్తది కదా! సో, ఇప్పటికే నేను తీసుకొని సోఫా కవర్స్ ఒక త్రీ మంత్స్ దాకా అవుతుంది కదా! సో, త్రీ మంత్స్ నుంచి ఇప్పటికి చాలా సార్లు వాషింగ్ మిషన్‌లో ఏసాను. అస్సలు ముడత పడడం గానీ, పోగులు రావడం గానీ అట్లా ఏమీ లేదు. చాలా బావున్నాయన్నమాట నా దగ్గర ఉండేటివి. ఇవేంటంటే కొంచెం పలచగా ఉన్నాయి. సో, ఇవి వాషింగ్ మిషన్‌లో ఏస్తే కొంచెం ముడత పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఇవొచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. ఇవి కూడా బానే ఉన్నాయి. కానీ చెప్పాను కదండీ! చూసానే తప్ప అసలు నేనేం తీసుకోలేదు. ఎందుకంటే అస్సలు బడ్జెట్ లేదనమాట ఈ మంతు. ఆహ్, ఎక్కువ కొనేస్తా ఉన్నాను అందుకే. నాకు నేను కంట్రోల్ చేసుకొని జస్ట్ ఏమేం కావాలో అవన్నీ కూడా అలా చూసేసి పక్కకొచ్చాను తప్పనించి ఇంక నేనేం తీసుకోలేదు. సో, ఇవొచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్ ఫిఫ్టీ ఉంది ఇది. ఇందాక ఫస్ట్ చూపించాను కదా! నా దగ్గర ఉన్నటివి అవొచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అనమాట. సో, ఇంక అలా మొత్తం అన్నీ బావున్నాయండి. బాగోకుండా ఎందుకుంటాయి గానీ రీజనబుల్ ప్రైస్ అనే అనిపిస్తది. డీమార్ట్‌కి ఎప్పుడొచ్చినా సరే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా హ్మ్. రీజనబుల్ ప్రైస్‌కి బాగా కావాల్సినవన్నీ దొరుకుతాయన్నమాట ఇక్కడికి. సో, ఒకసారి మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతాయేమో అని చెప్పి ఇంకా అలా చూపిస్తా ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంక మా వారైతే డైలీ వేర్‌వి చెప్పులు పాడైపోయాయన్నమాట తనవి. సో, తీసుకోవడానికి ఎంతసేపటి నుంచి షాపింగ్ చేస్తున్నారంటే మామూలుగా అందరూ అనుకుంటారు ఆడోళ్ళు చేస్తారు షాపింగ్ గంటలు గంటలు అని సినిమాల్లో ఆడోళ్ళని ఆహ్, ఆట పట్టిస్తా ఉంటారు. ఆడోళ్ళ మీద జోకులు అవన్నీ ఏసి. నిజానికి చెప్పాలంటే మగాళ్ళ మీద ఎయ్యాలండి బాబు. నేనైతే అసలు ఎంతసేపటి నుంచి అవి ఇవి చూస్తూ ఉన్నా సరే మా వారు ఇదిగోండి ఈ చెప్పులు తీసుకోవడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడే అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి అని చూస్తా ఉన్నారు. నేనొచ్చి ఇవి బానే ఉన్నాయి తీసుకో అనంటే ఆ తర్వాత ఈ పెయిర్ నచ్చిందంట. ఇంక ఇవే తీసేసుకున్నారు. మగాళ్ళ మీద ఎయ్యాలండి నిజంగా జోకులు చెప్పాలంటే. ఎంతసేపా అనిపించింది. After all normal daily wear చెప్పులు కొనుక్కోవడానికి.
ఆ తర్వాత ఇంకా అవన్నీ తీసేసుకొని కావాల్సినవన్నీ తీసుకొని ఇంకైతే బయటకైతే వచ్చేసాము. బయటకొచ్చేసిన తర్వాత ఇంకా పానీపూరి తినకుండా ఎలా ఉంటాను చెప్పండి. పక్కనే ఉందనమాట. డీమార్ట్ పక్కనే పానీపూరి పెట్టారు. ఇంగా ఆహ్, అసలు నా నోరు ఆగదు కదా! ఇంకక్కడికైతే వచ్చాను. ఇంక మా వారైతే పక్కన నుంచి పద ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి ఇంక పానీపూరి దగ్గరికైతే తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఆ అమ్మ కొడుకులనమాట. చిన్న బాబు. ఇదివరకు ఇంకా చిన్నగా ఉండేవాడు. ఇప్పుడు కొంచెం పెద్దోడైనట్టున్నాడు ఆ అబ్బాయి. ఆహ్, అంటే నేను రెండు ఇయర్స్ బ్యాక్ చూసాను. ఆ అబ్బాయి ఇంకొంచెం చిన్నగా ఉన్నాడు. హ్మ్. ఆవిడ అంటే స్టార్టింగ్ అసలు ఆవిడకి పానీపూరి పెట్టేది కూడా రాదు. ఇప్పుడు కొంచెం బాగా డెవలప్ అయిందండి ఆ పానీపూరి బండి. బావుంది పానీపూరి. సో, ఒక ప్లేట్ అయితే తిన్నాను. యాజ్ యూజువల్ మా వారు నా ప్లేట్‌లో ఒకటో, రెండో తింటారు గానీ, మా వారు మాత్రం సెపరేట్‌గా పానీపూరి తీసుకొని ఎప్పుడూ తినరు. అదేంటో. ఇంక నేనే బలవంతంగా ఒకటో, రెండో పెడతాను. అయి కూడా వద్దు వద్దు అంటారు గానీ, నేనే పెడతాను తిను అని చెప్పి. ఇంకలా పానీపూరి తినేస్తా ఉన్నానండి. సో, పానీపూరి తినేసి కావాల్సినవన్నీ షాపింగ్ చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాననమాట. సో, ఇది నా సండే ఇలా గడిచిందండి. సో, చూసారు కదా! మరి నేనైతే రేపటి వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.